అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, సంక్రాంతి అనగానే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా గోదావరి జిల్లాలో లేదా కోనసీమ ఏరియాలో పందాలు, కోడి పందాలు కానీ లేదంటే బెట్టింగ్స్ కానీ ఇవన్నీ బాగా నడుస్తుంటాయి. అందులో బాగా కోలాహలంగా ఉంటుంది. దానికి ఆద్యం పోసినట్టుగా 22 అండ్ 23లో, 23 అండ్ 24లో అనుకుంటా, గుడివాడలో కానీ లేదంటే గన్నవరంలో కానీ ఏకంగా క్యాసినోలే ఏర్పాటు చేశారు, టెంపరీ క్యాసినోలు కూడా. సో ఏంటి, అధికారం మారింది, నాయకులు మారారు, ప్రజలు మరి వాళ్ళ ఆకాంక్షలు ఏంటో తెలియదు. ఇప్పుడు ఎలా ఉండబోతుంది, మీ విశ్లేషణ చెప్పండి సార్.
ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఇవాళ కోడి పందాలైనా, పేకాట్లైనా, లేదు ఇంకేదైనా జూదాలు అనేది గ్రామీణ ప్రాంతాలనే కాదు, వాస్తవంగా ప్రజలు తమకున్న వ్యక్తిగత బలహీనతల్ని ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి సంక్రాంతి అనేది ఒక సందర్భం, ఒక అవకాశంగా మలుచుకుంటా ఉన్నారు. వాస్తవంగా ప్రభుత్వాలు పేకాట క్లబ్బుల్ని నియంత్రించే ప్రయత్నం చేస్తాయి, కానీ ఇదే పేకాట వ్యసనపరులు డబ్బులు ఖర్చు పెట్టగలిగే స్తోమత ఉన్నవాళ్ళు ఫ్లైట్ ఎక్కి శ్రీలంక వెళ్ళి అక్కడ వాళ్ళు ఆడుకొని వస్తా ఉన్నారు. అందరికీ సాధ్యం కాకపోవచ్చు, కానీ ఆ వ్యసనం వెయ్యోళ్ళ పెట్టు అంటారు కదా, అలాగే ఇవాళ ఈ సంక్రాంతి సందర్భంగా సంస్కృతి మాటున ఈ జోదం పెంచి పోషింపబడుతుంది అనేది వాస్తవం. వాస్తవంగా నేను వ్యక్తిగతంగా ఈ జోదానికి 100కి 100 పాళ్ళు వ్యతిరేకిని. దురదృష్టకర పరిస్థితి ఏంటి అంటే 2004లో నా జీవితకాలంలో ఎప్పుడూ జోదాన్ని ప్రోత్సహించని, జోదంలో పాల్గొనని నేను కూడా ఆ వ్యాపారంలో కొన్ని నెలల పాటు భాగస్వామిగా ఉన్నా. నా లైఫ్లో అతి పెద్ద బ్లండర్ అది. మళ్ళీ తర్వాత నాకు నేనే రియలైజ్ అయ్యి నేను గ్యామ్లర్ని కాదు, నాకు ఈ వ్యాపారాలు అవసరమా అని చెప్పని నాకు నేనుగా బయటకు రావడం కూడా జరిగింది. ఇవాళ తెలుగు సంస్కృతి వేరు, ఈ సంస్కృతి మాటన జరిగే ఈ జోదం వేరు. గ్రామీణ ప్రాంతాల్లో కోడి పందాలు, పొట్టేళ్ల పందాలు, ఎద్దుల పందాలు ఇవన్నీ రైతులు తమ పశువులని అంటే ఆ దాన్ని పశువులు పోషించే వాళ్ళు ఆ పశువుల్ని పోటీలను నిర్వహింపజేసుకోవటం అనేది అనాదిగా వస్తా ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎద్దుల పందాలు జరుగుతూ ఉంటాయి. ఎద్దుల పందాలు నేను కూడా చాలా దగ్గరగా వీక్షించిన సందర్భాలు ఉన్నాయి. గ్రామీణ ప్రాంతంలో పుట్టి పెరిగి నేను కూడా కోడి పందాలు దగ్గరగా చూడటం జరిగింది. కోడి పందెం జరగటం వేరు, ఆ కోడి పందెం మాటను జూదం జరగటం వేరు. ఇవాళ ఏమైపోయిందంటే ఒక ఆర్గనైజ్డ్గా తెలుగు రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా హైదరాబాద్ నగరం నుంచి కూడా చాలా మంది ఈ జూదంలో పాల్గొనడం కోసం కోనసీమ ప్రాంతానికి తరలివెళ్తా ఉన్నారు. వాస్తవంగా పచ్చటి పల్లెసీమలు, ఆయని పిలిచే ఆప్యాయతతో కూడిన వాళ్ళ పిలుపు, అద్భుతమైన వంటలు, బ్రహ్మాండమైన యాత్రా స్థలాలు అక్కడ ర్యాలీ, మందపల్లి, పిఠాపురం, పాలకొల్లు, ఇంకొకటి మన ద్రాక్షారామం, ఇటువంటి అద్భుతమైన ఆలయాలతోటి వెలసిల్లే ప్రాంతాలు. అసలు గోదావరి జిల్లాలకే ప్రత్యేకమైన వంటలు ఉన్నాయి. పనసపొట్టు కూర, పులస చేప, తర్వాత గోరుమెట్టీలు, ఇట్లాంటి అద్భుతమైన వంటలు గోదావరి జిల్లాలో ప్రసిద్ధి. వీటి గురించి ప్రచారం ఎక్కడ జరగదు. గోదావరి జిల్లాలో అనగానే సంక్రాంతికి జరిగే జూదమే. అంటే వాళ్ళు ఎలా అయిపోయిందంటే, మనం బ్యాంకాక్నో లేదు గోవానో అమెరికానో లాస్ వెగాస్ లాంటి ఒక అమ్యూజ్మెంట్ కేంద్రంగా గోదావరి జిల్లాని తయారు చేసుకుంటున్నాం మనకు మనమే కాలక్రమంగా. ఇవాళ సంక్రాంతి సంస్కృతి మాటన ఈ జూదం పెంచి పోషింపబడటం అనేది, జూదమే చాలా మందికి ఉపాధి అవకాశాలుగా మారటం అనేది 100కి 100 రూపాయలు ఆక్షేపణీయం. ఇక్కడ హైదరాబాద్ లో నేను చాలా మంది పేదవాళ్ళని చూస్తుంటా. అంటే అపార్ట్మెంట్ వాచ్మెన్లు ఉండే చాలా మంది గోదావరి జిల్లా వస్తాయి. వాళ్ళు ఈ అపార్ట్మెంట్ లో చిన్న చితక జీతానికి పనిచేస్తా ఒక సంవత్సరం పాటు కూడబెట్టుకున్న డబ్బులతోటి వాళ్ళు సంక్రాంతికి గ్రామాలకు వెళ్ళి ఆ జూదంలో మొత్తం పోగొట్టుకొని చెవులు జాడించుకొని మళ్ళీ ఇళ్ళకి చేస్తారు. వాళ్ళు ఆర్థికంగా స్తోమత ఉన్నవాళ్ళు, బాగా ఆర్థికంగా స్థితిమంతులు, వాళ్ళ వ్యాపారాల నుంచో లేదు వాళ్ళ ఉద్యోగాల నుంచో ఒక 4 రోజులు 5 రోజులు రిలాక్సేషన్ కోసం వాళ్ళు ఖర్చు పెట్టారు అని అంటే వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఈ నష్టం అనేది పెద్ద తేడా కనిపించదు. కానీ సామాన్యుడి పరిస్థితి ఏంటి? సామాన్యుడు పోనీ నేను ఎక్కడ ఒక వాచ్మెన్కి కూడా ఈసారి కోడి పందాల్లో 1 లక్ష రూపాయలు గెలుచుకున్నాడు అన్న వార్త ఎక్కడ వినలా. ప్రతి వాళ్ళు పోగొట్టుకున్న వాళ్ళనే చూస్తూ ఉన్నా నేను. మరి ప్రభుత్వాల పరంగా దీన్ని కట్టడి చేయాల్సిన అవసరం ఉంటుంది. కట్టడి చేస్తామని చెప్పని ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు ఆదేశాలు ఇస్తూ ఉంటాయి. కానీ ఎక్కడికక్కడ స్థానికంగా ఉన్న ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ కీలక నాయకులే వీటిని నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దీనికి సంబంధించి వాళ్ళకి తెలిసే బహిరంగంగానే జరుగుతున్న కార్యకలాపాలే కాబట్టి అందరికీ తెలిసి చట్టం ముందు, చట్టం దృష్టిలో మాత్రం మనకి న్యాయదేవత కళ్ళకి గంతలు కట్టి కనిపిస్తూ ఉంటది కదా, అలాగే న్యాయస్థానం దృష్టిలో మాత్రం కోడికి కత్తి కట్టరు, అక్కడ జోద నిర్వహణ జరగదు. కేవలం గ్రామీణ ప్రాంతీయులు తమ సంస్కృతిని ప్రతిబింబించే క్రీడలే జరుగుతున్నాయి అని చెప్పని పిక్చరైజ్ చేసేసి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మమ అనిపించేసి ఈ సంవత్సరం ముగిసింది అని చెప్పని ప్రతి సంవత్సరం కూడా ఇది ఒక తంతుగా నడిపిస్తూ ఉంటారు. కొంతమంది పర్యావరణ ప్రేమికులు, కొంతమంది జీవకారుణ్య సంఘాల వాళ్ళు ఇది నేరం అని చెప్పని కోర్టుని అప్రోచ్ అవుతూ ఉంటారు. కోర్టులు ఆంక్షలు పెడుతూ ఉంటాయి. ఈ ఆంక్షల్ని పోలీసు డిపార్ట్మెంట్ అమలు చేసినట్టుగా నటిస్తుంది అంతే. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఇదే జరిగేది. మరీ ముఖ్యంగా మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో మరింత విస్తృతంగా, మాది గుంటూరు జిల్లా తెనాలి తాలూకా, మా ప్రాంతంలో ఈ పేకాట కోడి పందాల బరులు గతంలో ఉండేవి కాదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో మా ప్రాంతానికి కూడా విస్తృతంగా వచ్చేసాయి గ్రామీణ ప్రాంతాల్లో. అంటే కొద్ది మంది సొమ్ము చేసుకోవటం కోసం, కొద్ది మంది వాళ్ళ ఆదాయ వనరులుగా వీటిని మలిచిన పర్యవసానం చాలా కుటుంబాలు ఆర్థికంగా గుల్లైపోతా ఉన్నాయి. 100కి 100 రూపాయలు ఇది ఆక్షేపణీయం. ఖచ్చితంగా దీన్ని కట్టడి చేయాల్సిందే. ఆర్థికంగా స్థితిమంతులు, వాళ్ళ దగ్గర స్తోమత ఉన్నాళ్ళు, వాళ్ళు ఎంత ఖర్చు పెట్టుకున్నా వాళ్ళ వ్యసనాలు తీర్చుకోవడానికి ఏ స్థాయిలో ఖర్చు పెట్టుకున్నా ఎవరికి ఆక్షేపణ లేదు, ఎందుకంటే వాళ్ళకి కెపాసిటీ ఉంది కాబట్టి. కానీ వాళ్ళ వినోదం మాటున, వాళ్ళ విలాసాల మాటున సామాన్యుడు బలైపోతున్న అంశంలో మాత్రం ఖచ్చితంగా సమాజం దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఈ వికృత పోకడల్ని కట్టడి చేసే తీరాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండింగ్ ని ప్రమోట్ చేసుకోవడానికి ఈ గ్యాంబ్లింగ్ అనేది ఒక సాధనంగా మారటం అనేది ముఖ్యంగా గోదావరి జిల్లాల లాంటి సంస్కృతి సాంప్రదాయాలకి పట్టుగొమ్మల లాంటి జిల్లాలు, ఆప్యాయతకి ఆతిథ్యానికి పేరెన్నికగల జిల్లాల్లో ఈ సంస్కృతి ద్వారా ఆ జిల్లాలు ప్రమోట్ అవటం అనేది 100కి 100 రూపాయలు ఆక్షేపణీయం.
ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా మీరు చెప్పినట్టు ఇది లైఫ్ టైం, ఇది లైఫ్లో ఎక్స్పీరియన్సెస్ వస్తాయి కానీ కొంతమంది తెలియదు. కానీ ఈ జూదం జోదుకు వెళ్ళడం మాత్రం చాలా తప్పు. ఇది ప్రతి సంవత్సరం మీరు చెప్పినట్టు ఏదో విధంగా కాలం వెలుబుస్తున్నారు అధికారులు కూడా. కనీసం గ్రామీణులైనా సరే దీని మీద మేల్కొనేసి ఆస్తులు పోగొట్టుకోకుండా ఉండాలని ఆశిద్దామండి. ధన్యవాదాలు సార్.